నమస్కారం, నా పేరు Sriram Sharma. Section 138 Negotiable Instrument Act అనుసరించి ఎవరైనా సరే అప్పిచ్చారు అనంటే ఆ అప్పిచ్చినట్టుగా కెపాసిటీ చూపించాలి, ఇన్కమ్ ట్యాక్స్ చూపించాలి, అతనికి ఆదాయ వనరులు చూపించాలి, ఎక్కడి నుంచి వచ్చాయో చూపించాలి, ఎట్లా ఇచ్చాడో ఇది చూపించాలి. అప్పుడు ఈ చెక్కు మెయింటైనబిలిటీ ఉంటుంది అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం ఒక కేసులో చెప్పారు. Justice Nagarathna, Justice Augustine George, Dattatreya versus Sharanappa కేసులో. ఈ కేసులో ఏమైంది? ఒక చెక్కు తీసుకుని నేను ఈయనకి డబ్బులు ఇచ్చాను కాబట్టి ఆయన నాకు చెక్ ఇచ్చాడు, ఈ చెక్కు బౌన్స్ అయింది కాబట్టి సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి అతన్ని పనిష్ చేయండి అని కేసు ఇది. అసలు డబ్బిచ్చిన వారికి కెపాసిటీ ఉందా? కేవలం చెక్ ఇచ్చినంత మాత్రాన అతన్ని జైల్లో పంపించేయాలా? అది 138 Negotiable Instrument Act కింద వస్తుందా? ఆయన తప్పు చేసినట్ట? కాదు. ఎవరైతే అప్పిచ్చాను అని అంటున్నారో వాళ్ళకి ఆ కెపాసిటీ ఉందా లేదా, ఆ అప్పు ఇన్కమ్ ట్యాక్స్లో చూపించారా లేదా, ఫైనాన్షియల్ కెపాసిటీ ఉందా లేదా, ఇవన్నీ పరిశీలించాలి. అంతేగాని కేవలము నేను అప్పిచ్చాను కాబట్టి నాకు రీపేమెంట్ కోసం చెక్ ఇచ్చాడు అవతల వ్యక్తి ముద్దాయి, అది బౌన్స్ అయింది, డిజానర్ అయింది, అది బ్యాంకులో సఫిషియంట్ బ్యాలెన్స్ లేదు కాబట్టి అతన్ని జైల్లో పంపించాలి అనడానికి వీల్లేదు. అప్పిచ్చాడని ఎవరైనా అంటే ఆ అప్పిచ్చిన వాళ్ళకి కెపాసిటీ ఉండాలి, ఆ అప్పిచ్చిన వాళ్ళకి ఇన్కమ్ ఉండాలి, ఆ అప్పు ఇచ్చిన వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయో ఇన్కమ్ ట్యాక్స్లో చూపించారా లేదో, ఆదాయ వనరులు ఉన్నాయా లేవో, ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి అప్పుడు శిక్ష వెయ్యాలి కోర్టు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.